మిత్రమా, మరి ఈ రోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఇంతకుముందు తన్ని వీడియోలో చూశారు కదా, ఒక జాకెట్ తను దగ్గరుండి కట్ చేయించుకొని ఇంటికి వెళ్ళి మరి ప్రాక్టీస్ చేసింది. ఇదిగో మరలా నా ముందు తనే డ్రాయింగ్ వేసింది, తన ఆది బ్లౌజ్ తో డ్రాయింగ్ వేసి కట్ చేస్తుంది చూడండి. ఇది పంతొమ్మిది కరెక్ట్ ఫిట్టింగ్, దానికి రెండు అంగుళాలు ఎక్స్ట్రా పెట్టుకోవాలి కాబట్టి ఇరవై ఒకటి మిత్రమా. చూడండి, నా దగ్గర అయితే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కూడా జాకెట్లు కుట్టేసుకుంటున్నారు. మరి వీడియోలో కూడా చాలా మంది కామెంట్ పెడుతున్నారు, ఏమంటే అమ్మ మీరు చాలా బాగా చెప్పారు, అంతకుముందు మాకు అర్థమయ్యేది కాదు, మీ వీడియో చూసాక మాకు అర్థమైంది, మేము కటింగ్ చేస్తున్నాం, ఆ తర్వాత కుట్టుకుంటున్నాం కూడా అనేసి కామెంట్ పెడుతున్నారు. మరి నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నా ప్రయత్నమే అది కదా, ఆ రాని వాళ్ళకి నేర్పించాలని, తర్వాత ఎక్కడికో వెళ్ళి నేర్చుకోలేని వాళ్ళు యూట్యూబ్ ద్వారా నేర్చుకోవాలని నా ఆశ మిత్రమా, అందుకే నేర్పిస్తున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, తను కట్ చేస్తుంటే కూడా చాలా హ్యాపీగా ఉంది. బ్యాక్ పార్ట్ మొత్తం కూడా తనే తనంతటా తను ఆ తన ఆది బ్లౌజ్ పెట్టి ఆ కొలతలు తీసుకొని కట్ చేస్తూ డ్రాయింగ్ వేసి కట్ చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ ఎట్లా పెడతావు పెట్టు, ఎట్లా పెడతావు పెట్టు. ఇట్లా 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 ఇట్లా. ఓకే, ఇక్కడ అక్కడ పెట్టుకో, ఘాట్లు పెట్టుకోవాలి అక్కడ చిన్నగా. చీర సైడ్ వేసుకో.
క్రాస్ రావాలంటే పెట్టుకోవాలి.
నీ ఇష్టం, నీకు ఎట్లా క్రాస్ వీలవుతుంది అనుకుంటే చూసుకో, డ్రాయింగ్ అది వేసుకో. ఇదే చూడండి, తన ఫ్రంట్ పార్ట్ కూడా గీస్తుంది. నేనైతే ఏం చెప్పట్లేదండి, తన ఓన్ ఐడియాతో గీస్తుంది. చూద్దాము, ఏమన్నా కొంచెం తప్పుపోతే చెప్తాను. పైకి కావాలా?
పైకి సరిపోతుంది.
నీకు లూజ్ అయిపోతుంది ఇక్కడ వరకు వస్తుంది. ఇది సమానంగా, దీనికి సమానంగా రావాలి. ఇప్పుడు తను మెయిన్గా నా దగ్గరికి ఎందుకు వచ్చిందంటే, ఇదంతా కాస్త వస్తుందమ్మా, షేప్ పట్టీలు నాకు కరెక్ట్గా రావట్లేదు అనేసి అవి నేర్చుకోవడానికి వచ్చింది. అవి ఇప్పుడు నేను పర్ఫెక్ట్గా తనకి నేర్పిస్తాను, తను నేర్చుకుంటుంది. దీని మీద నుంచి నీకు అర్థమవుతుంది. నువ్వు ఇది తీసేస్తున్నావు కదా, తీసేస్తే నీకు ఇట్లా షేప్ ఎట్లా అర్థమవుతుంది మరి రౌండ్ కదా, అందుకే తీయకూడదు. ఇది పెట్టుకొని ఇట్లాగే ఉంచాలి. తర్వాత ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి ఎక్కడ వరకు వచ్చిందో కూడా కొలుసుకున్నాక అప్పుడు తీయాలి. ఈ భాగాన్ని అసలు తీయకూడదు. నువ్వు కొంచెం పెంచుకున్నావు కదా, పెంచుకున్న దాన్ని బట్టి ఇది పొడుగు వస్తుంది. పొడుగు కావాలా? ఇక్కడికి ఉంది కాబట్టి ఇంకొక రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకో. ఇక్కడికి పెట్టుకుంటే, ఎందుకంటే డాటు తర్వాత కుట్లలోకి పోవాలి కదా.
సరిపోతుంది.
అక్కడ అక్కడ ఎట్లా తీస్తావు మరి? వెనకండి సైడ్ అమ్మా. ఆ భాగం తీసుకోవాలి. కాదు రిప్కా, అది కొలుచుకోవాలి. ఇప్పుడు నువ్వు అక్కడ ఏం కొలుస్తున్నావు? ఇక్కడ ఇదే కదా కొలిసేది. ఆ మరి కొలవడానికి చంకలేదు, ఇవి ఎందుకు తీస్తున్నావు హ్యాండ్స్?
ఇది ఇది కొలుసుకోవాలి.
ఆ అది తీయాలి, అది కొలుసుకోవాలి. ఇలా కాదు, ఇదిగో ఇది ఇది పొడవు కోసం. ఇదిగో ఇది ఇట్లుంది కదా, ఇది ఇక్కడ వరకు ఉంది కదా, ఆ ఇక్కడ వరకు వేసి అర్థమైందా నీకు ఇప్పుడు?
ఇప్పుడు అర్థమైంది.
ఇదే కదా నీకు అర్థం కావట్లేదు అంటున్నావు.
ఇదే పోయింది.
ఇక్కడ వరకు వచ్చింది. అప్పుడు దీన్ని ఇప్పుడు ఇది తీసేయాలి, ఇప్పుడు ఇది తీసేయాలి. తీసేసి ఏం చేయాలంటే వీటిని కలుపుకోవాలి. ఇదిగో ఇక్కడ వరకు వేసావు కదా, దీనికి ఇలా కలుపుకోవాలి. అర్థమైందా? ఒకవేళ షేప్ కొంచెం షేపులు కొంచెం పెద్దగా ఉన్నాయనుకో, అప్పుడు ఏం చేయాలంటే దీనికి ఇంకా కిందకు పెట్టుకుంటే షేప్ పెద్దగా ఉన్న వాళ్ళకి పైకి ఎక్కి రాకుండా ఉంటుంది కదా. ఇది ఇది అన్నట్టు. ఓకే, తీద్దాం. లో షేప్ ఎట్లా అంటే ఇది కొంచెం ఎక్స్ట్రా తీసావుగా. ఇప్పుడు కట్ చేసి అర్థమైంది కదా నీకు అక్కడ ఇప్పుడు.
అర్థం ఇది అర్థం కాకపోతుంది,
అందుకే మరి నేను చెప్పేది అట్లా అట్లా కట్ చేయకూడదు. అట్లా కట్ చేస్తే ఇది వెనక బాగా వెనక బెల్ట్ జాయింట్లు పడతాయి.
విడిపోద్ది.
ఇక్కడ నుంచి కట్ చేసుకోవాలి. నువ్వు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసావు అనుకో, నీకు అసలు ఎక్కడ ముక్కలు రావు, మొత్తం షేప్ అంతా అట్లా అవుట్ అవుతుంది.
లోన వరకు బయట వరకు
ఆ లోన లోన లో కటింగ్ కదా, లోపలికి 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 పోనీ పోనీ ఇది అది చాలు. ఇది మీటర్ ముక్క అనుకుంటా, పొడుగుంది కొంచెం, ఎనభై సెంటీమీటర్లు కాదు.
మీటర్లు
అది నీకు అక్కడ రావట్లేదన్నావు కాబట్టి ఇప్పుడు అర్థమైంది కదా. ఈ చంకలు కొలుచుకుంటే
అర్థం. అదే కొలవాల నేను
అది కొలుచుకోవాలి. తిప్పు, కత్తెర తిప్పాలి, కత్తెర తిప్పాలి. ఇక్కడికి రా. ఇట్లా అయితే ఏమవుద్దంటే ఇక్కడ జారిపోద్ది నీకు బూడలు జారు, ఇవి జారుతున్నాయి అనుకో, ఏం చేయాలంటే ఇక్కడ తగ్గించుకోవాలి.
తగ్గించుకున్నాను.
అర్థమైందా? ఇక్కడ తగ్గించుకోవాలి, ఈ షోల్డర్ కూడా కొంచెం ఇటు తగ్గించుకోవాలి. ఎక్స్ట్రా ఎందుకు కట్ చేస్తున్నావు? గీత మీద కట్ చేయాలి. ఎక్స్ట్రా కట్ చేస్తే ఇంకా ఎక్కువైపోతుంది. కట్ చేసే పొడుగు కట్ చేయి. చూసావా ఎక్కడ కూడా జాయింట్ కట్ అవ్వకుండా వచ్చింది కదా క్లాత్. ఇది ఎక్కడన్నా కావాలనుకుంటే వాడుకోవచ్చు మనం. అయితే మీకు ఒక చిన్న టిప్ చెప్తాను మిత్రమా. ఇదిగోండి, షోల్డర్స్ జారకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా కట్ చేసుకుంటే మనకి షోల్డర్లు జారకుండా ఉంటాయి మిత్రమా. ఇది చూడండి చూపించాను, ఒక హాఫ్ ఇంచు లోపలికి, ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి తేల్చేయాలి. ఇక్కడ స్టార్ట్ చేసి మళ్ళీ ఇక్కడికి కట్ చేసామనుకో పాడైపోతుంది. అలా కాదు, ఇక్కడ మెడ దగ్గర ఒక హాఫ్ ఇంచు కింద కట్ చేసుకుంటే మనకి షోల్డర్లు జారకుండా ఉంటాయి. చాలా మంది భుజాలు జారిపోతాయి కదా, అవి జారకుండా ఉంటాయి. చూడండి నేను కట్ చేస్తున్నాను, ఇదిగోండి ఇలా కట్ చేస్తే షోల్డర్లు జారకుండా ఉంటాయి.
ఇవి డాట్స్ పెట్టుకో. హ్యాండ్స్ కట్ చేసేసావు కదా, ఇంకేమున్నాయి?
షేప్.
మెడ ముక్కలు, షేప్ బెల్ట్లు నీకు కావాల్సింది. ఇప్పుడు మెయిన్గా షేప్ బెల్ట్లు నీకు ఆది ప్రకారం కావాలి, అంతేనా? నేను చెప్తాను ఇప్పుడు, నువ్వు నేర్చుకుందు కానీ. ఇది చక్కగా షేప్ బెల్ట్లు వస్తాయి. తర్వాత ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా వస్తుంది. ఇదిగోండి, మొదటిగా ఇది మెయిన్ ఈ వీడియో కారణం ఏంటంటే షేప్ బెల్ట్లు ఎలా తీసుకోవాలి. తనకు అదే ప్రాబ్లంగా ఉంది, అదే అర్థం కావట్లేదట. నేను అర్థమయ్యేలాగా చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇదిగోండి షేప్ బెల్ట్లు కొలత కోసం తీసుకుంటున్నాను. ఇది పొడవు, ఇదిగోండి ఇంత పొడవు ఉంది. ఇదిగోండి వీటిలో షేప్ బెల్ట్లు తీసుకుంటాను. చూడండి, తనకి ఆదితో సహా చెప్తాను నేను. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఆది ప్రకారం అయితే మరి ఇది ఎంత ఉందో చూడండి. ఇదిగోండి మూడు ఉందండి. ఆ షేప్ బెల్ట్లు ఫస్ట్ సైడ్ ఎత్తు మూడు ఉంది. మనకి ఇది మూడు ఉందా లేదా చూసుకుందాం. కొంచెం తక్కువ ఉంది, మరలా పైకి ఫోల్డింగ్ చేసుకుందాం. ఇదిగోండి మూడు వచ్చింది. మరి ఈ సైడ్ వైపు ఎంత ఉందో చూద్దాం. సైడ్ వైపు రెండు బావుందండి. చూడండి రెండు బాగుంది. రెండు బావు నేను చూ చూపిస్తాను చూడండి. ఇదిగోండి రెండు బావు ఇక్కడ వరకు ఉంది కదా, ఇది ఇక్కడ వరకు, ఇది ఇక్కడ వరకు. మరి మధ్యలో చూసుకోవాలి కదా రిప్కా. ఇది ఇట్లా చూసుకుంటే నీకు ఈజీగా అసలు ఎక్కడ తప్పుపోదు. ఇది సెంటర్ చేసుకొని మధ్యలో చూసుకోవాలి. చూసుకుంటే ఇది రెండు బావు ఉంది, అయితే రెండు సరిపోతుంది. కొంచెం రెండు బావే పెడుతున్నాను, అది ఆదిలో కూడా రెండు బావే ఉంది కాబట్టి ఇదిగో చూడండి, దీన్ని ఇట్లా డ్రాయింగ్ చేసుకోవాలి. అర్థమైందా? అట్లా డ్రాయింగ్ చేసుకుంటే బాగా వచ్చేస్తుంది. చూడండి షేప్ బెల్ట్ నేనైతే డ్రాయింగ్ వేసాను చూడండి మిత్రమా. వీటిని నేను కట్ చేస్తాను. ఇవాళ వీడియో ప్రత్యేకత ఇవే, షేప్ బెల్ట్లు ఎలా తీసుకొని మరి ఆ సైజు ప్రకారం ఆది ప్రకారం తీసుకొని ఎలా మరి జాకెట్ కి అతికించాలనేదే ఈ వీడియో ముఖ్య ఉద్దేశము. దీన్ని నేను కట్ చేస్తున్నాను చూడండి. తనకి ఇవి రావట్లేదనే నా దగ్గరకు వచ్చారు.
ఇదిగోండి, మీకు కనిపిస్తుందా? నాకైతే మరి ఆ వీడియోలో కనిపిస్తుందో లేదో నాకు తెలియట్లేదు. ఇదిగోండి నేనైతే చూపిస్తున్నాను చూడండి. ఇలా తీసుకోవాలి, ఇలా తీసుకొని కుడితే పర్ఫెక్ట్ గా వస్తాయి మిత్రమా. ఇవి షేప్ బెల్ట్లు పర్ఫెక్ట్ గా కట్ చేశాను. ఓకేనా? నీకు అర్థమైందా? ఓకే, ఇంకా ఇప్పుడు నువ్వు కట్ చేయి మిగిలింది. నీకు రాంది అది ఒకటే కదా, అందుకే నేను నేర్పించాను. మేడం ముక్కలు మేడం ముక్కలు ఇక్కడ కట్ చేసి, ఇంకా నీకు మెడ ముక్కలు ఉక్స్ పట్టి కాజా పట్టి నడుము పట్టి, అందుకే వస్తాయి కదా.
కాజా పెట్టి వెనక
ఇక్కడ కట్ చేసి చెప్తా, ఇక్కడ కట్ చేయి,
ఇక్కడ కట్ చేసాను.
కట్ చేసావు కదా. మెడ ముక్కలు ఎట్లా అంటే, ఒకవేళ నీకు రా తెలవలేదనుకో, ఇట్లా స్కేల్ పెట్టుకొని ఇట్లా గీసుకో, పెద్ద మెడ ముక్కలు వస్తాయి, నాలుగైతే ఎక్కువైపోతాయి నీకు, సరేనా? మెడ ముక్కలు ఇవి మెడ ముక్కలు కట్ చేసి చాలా ఎక్కువ మిగిలిపోద్ది కూడా నీకు.
సరిపోతుందా?
కరెక్ట్గా కరెక్ట్ గీతే గీత మీదే.
గీత మీద
కాస్త జలుబుగా ఉంది మిత్రమా. ఇక్కడ ఇక్కడ నుంచి కట్ చేసి దాన్ని మధ్యలో కట్ చేసి ఇట్లా నీకు షేప్లు చాలా ఈజీగా వస్తాయి. ఇంకా అవి తర్వాత ఇక్కడ నడుము పట్టి కట్ చేయి.
ఒక్క ముక్క సరిపోద్ది కమ్మ, ఒక ముక్క సరిపోద్ది.
అమ్మా ఒక్క ముక్క సరిపోద్ది, దాంట్లో రెండు ఉంటాయి కదా. ఆగా ఉక్స్ పట్టి కాజా పట్టి తీయాలి కదా, కొంచెం వెడల్పు ఉన్నదేమో ఉక్స్ పట్టి కాజా పట్టి ఉంచుకో.
రెండు ఒకటి
ఆహా, ఇది కొంచెం తక్కువ ఉంటుంది, ఇది ఉక్స్ పట్టి కాజా పట్టికి, ఎందుకంటే మనకి షేపుల్లో మిగలలేదు, లేకపోతే అక్కడే తీస్తాము. దీన్ని కట్ చేసి చెప్తా.
మజ్జిగ కట్టినట్టు పొడుగ్గా వేద్దాం.
ఇదేంటమ్మా ఉక్స్ పట్టి కాజా పట్టి. కాబట్టి ఇట్లా మధ్య కట్ చేసేసుకొని ఇట్లుంది కదా, ఇలా పెట్టుకొని ఒకసారి అయిపోద్ది. ఉక్స్ పట్టి కాజా పట్టి, ఈ వేస్ట్తో పని లేదు.
కాదు.
ఇలా మడతేసావు కదా, ఇదేంటి నడుం బెల్ట్. నడుం బెల్ట్ నడుం బెల్ట్ ఎక్కువ పెడితే కూడా బాగోదు. ఇది అయిపోయింది. ఈ వేస్ట్ ముక్కలన్నీ షేప్లోకి పెట్టుకోవడానికి దానికి దీనికి ఇవి వాడుకోవచ్చు. ఓకేనా? వాటికి డాట్స్ పెట్టుకోవాలి. కట్ చేసి నిప్పారు ఒకసారి. ఇంకా హ్యాండ్స్ నడుం ఆ వీడియోలో వస్తుంది కదా అట్లా. ఇదిగోండి మిత్రమా, తనైతే బ్లౌజ్ కట్ చేసింది. నేను ఈ వీడియోలో తనకి నేర్పించింది షేప్ పట్టీలు పర్ఫెక్ట్ గా. బాయ్ మిత్రమా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్ చెప్పు.
బాయ్.